Welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్ జాబ్స్ వస్తూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు అమెజాన్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో Shamshabad నందు ఈ ఉద్యోగ అవకాశాలు కలవు. మీకు హైదరాబాద్లో జాబ్ చేయాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, జాబ్ విషయానికి వస్తే Shamshabad లో గల అమెజాన్ వేర్హౌస్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని ఇప్పుడే మనకు అందిన సమాచారం ప్రకారం. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇంటర్వ్యూ అనేది ఎప్పుడనేది ఉంటుందో, అలాగే మీరు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, అలాగే సెలక్షన్ ఎలా ఉంటుంది, మీ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అమెజాన్ వేర్హౌస్లో మీరు చేయవలసిన work picking and packing, barcode scanning విభాగాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలాగే లోడింగ్ అన్లోడింగ్ కూడా మీకు ఇందులో ఉంటాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉంటాయి. ఇద్దరు కూడా మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే మీకు సంబంధిత క్వాలిఫికేషన్ ఏముండాలంటే మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మినిమం ఏజ్ అనేది నైన్టీన్ ఇయర్స్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అలాగే థర్టీ ఇయర్స్ బిలో వారికి ఈ ఉద్యోగానికి ఎలిజిబుల్ అనేది ఉంటుంది ఉంటుందండి. అలాగే మీరు హైదరాబాద్లో Shamshabad లో ఉద్యోగం చేయాలనుకుంటే అక్కడే రావచ్చు. అలాగే మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ కంపెనీ అనేది కంపెనీ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బస్సు సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి మీకు ఉప్పల్, ఎల్బీ నగర్, అత్తాపూర్, మెహిదీపట్నం ఈ లొకేషన్స్ నుంచి మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా కంపెనీ వారి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే కంపెనీలోనే ఫ్రీ ఫుడ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఎక్కడైతే వర్క్ చేయాలని ఉంటుందో అక్కడ మీకు టెన్ అవర్స్ డ్యూటీ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, కంపల్సరీ మీరు టెన్ అవర్స్ అనేది చేయవలసి ఉంటుంది. అలాగే మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా ఎలిజిబులే కాబట్టి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే డే అండ్ నైట్ షిఫ్ట్ మాత్రం కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా డే డే అండ్ నైట్ రెండు షిఫ్ట్లు మాత్రం కంపల్సరీ మీరు చేస్తే అన్ అనుకుంటేనే మీకు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు మార్నింగ్ షిఫ్ట్ అనేది చూసుకుంటే ఎయిట్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు ఉంటుంది. అలాగే మీకు నైట్ షిఫ్ట్ అనేది నైట్ షిఫ్ట్ విషయానికి వస్తే మీకు నైట్ సెవెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, కంపల్సరీ మీకు జాబ్కి అప్లై చేసుకునే విధానం బట్టి మీకు అక్కడ ఎలిజిబుల్ అనేది ఉంటుంది.
ఫ్రెండ్స్, మీకు ముఖ్యంగా ఇంటర్వ్యూ అనేది సింపుల్గానే ఉంటుంది. ఇంటర్వ్యూ విషయానికి వస్తే మీకు ఇంటర్వ్యూ రా రాగానే రెజ్యూమ్, Aadhaar card, bank account, సంబంధిత మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుని రావాల్సి ఉంటుంది. అలాగే మీరు అక్కడ ఇంటర్వ్యూ అనేది సింపుల్గానే ఉంటుంది. మీకు ఇంగ్లీషు చదవడం అలాగే రాయడం ఉంటే సరిపోతుందండి. మీకు ఇంగ్లీష్ మాత్రం కంపల్సరీ చూసి చదవడం, చూసి రాయడం అనేది కంపల్సరీ రావాలి. అలాగే మీకు స్మార్ట్ ఫోన్ అనేది ఉండాలి. స్మార్ట్ ఫోన్లో మీకు సంబంధించి ఎగ్జామినేషన్ ఉంటుంది. అక్కడ ఎగ్జామ్లో క్వాలిఫై అయితేనే అక్కడ తీసుకోవడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు క్వాలిఫై అవుతారు, నో ప్రాబ్లం, కానీ డౌట్స్ ఏమి ఉండవు. బట్ కొంచెం మీరు క్వాలిఫై కాలేకపోతే అక్కడ మళ్ళీ మీకు నెక్స్ట్ టైం కూడా మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, మళ్ళీ అవకాశం ఇస్తారు, మళ్ళీ కూడా మీరు క్వాలిఫై కావచ్చు, నో ప్రాబ్లం. ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా హైదరాబాద్కి రావాల్సి ఉంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎప్పుడైతే మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయి అనేది మన ఛానల్లో కంపల్సరీ వీడియో రూపంలో తెలియడం జరుగుతుంది. A P and Telangana other states ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఎక్కడి నుంచి వచ్చినా జాబ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు వచ్చే ముందు సంబంధించి మన ఛానల్ని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే అమెజాన్లో జాబ్ కావాలనుకుంటే అమెజాన్ అయినా, అలాగే వేర్ హౌస్ సంబంధించి ఎలాంటి జాబ్స్ అయినా private and government, central government ఉద్యోగాలు కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. కాబట్టి మీకు సంబంధించి ఎలాంటి జాబ్స్ అయినా రావడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా అమెజాన్ వేర్ హౌస్లో మీరు జాబ్ చేయాలనుకుంటే మన వీడియోని ఒకసారి విజిట్ చేయండి. చేస్తే అక్కడ మీకు ఎప్పుడు అనేది ఇంటర్వ్యూ ఉంటుంది, ఎప్పుడు ఎలా ఎలిజిబుల్ ఉంటుంది, అలాగే మీరు ఎప్పుడు అనేది ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి, ఏ టైంకి అటెండ్ కావాలనేది ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఒకసారి ముఖ్యంగా చెప్పాలంటే ఈ విజ ఈ అమెజాన్లో జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీ సంబంధించి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా ఈ ఛానల్లో ఈ వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరు పెయిడ్ పేమెంట్ కాదు కానీ ఇది ఓన్లీ ఫ్రీ సర్వీస్ అనేది ఈ ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది. మీకు బయట ఎలాంటి ఫీజు అడిగినా కూడా అది మీ ఇష్టం అండి. ఫీజు అనేది సంబంధించి మన ఛానల్కి సంబంధం లేదు. ఫీజు అనేది మీరు చెల్లిస్తే మన ఛానల్తో ఎలాంటి సంబంధం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు జాబ్ అనేది చేయాలనుకుంటే రావచ్చు. అలాగే అమెజాన్లో విషయానికి వస్తే మీరు ఇందులో పికింగ్, ప్యాకింగ్, లోడింగ్, అన్లోడింగ్ ఉంటుంది. అందులో చేయవలసిన వర్క్ పూర్తి డీటెయిల్స్ మీకు ఒకసారి చెప్తారు. అక్కడ ఇంటర్వ్యూలు అనేది ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఆ ట్రైనింగ్ అయిపోయిన వెంటనే మినిమం మీకు వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపల మీకు ఆఫర్ లెటర్ అనేది కంప్లీట్ కంప్లీట్గా కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. ఆ కాల్ వచ్చిన వెంటనే మీకు జాయినింగ్ అనేది ఉంటుంది. కాబట్టి వెంటనే వెను వెంటనే స్పాట్ జాయినింగ్ మాత్రం ఉండదు ఫ్రెండ్స్, కంపల్సరీ మీరు అర్థం చేసుకోండి.
చాలామంది మీకంటే ముందు చాలామంది ఇంటర్వ్యూ అనేది అటెండ్ అయ్యి వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. వారికి ఫస్ట్ అవకాశం ఇస్తారు. అలాగే మీరు ఎప్పుడైతే ఇంటర్వ్యూ అయిపోయిన వెంటనే మాత్రం జాబ్ అనేది ఇవ్వరు. మీకు మినిమం వన్ వీక్ నుంచి టెన్ డేస్ అనేది టైం పట్టొచ్చు. ఆ తర్వాతనే మీకు జాబ్ అనేది కన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా వెనకైనా ముందైనా కొంచెం వెయిట్ చేస్తే కంపల్సరీ మీకు జాబ్ అనేది అమెజాన్లో ఇవ్వడం జరుగుతుంది, రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు సంబంధించి ఈమెయిల్ ఐడి, అలాగే మీ కాల్కి మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ రూపంలో రావడం, లేదంటే మీకు కాల్ రావడం కంపెనీ నుంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు వచ్చే ముందు మీకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఈ నెల ముప్పై ఒకటి తారీఖు December ten thirty A M A M నుంచి మీకు టూ వరకు అలాగే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. అప్పుడు ఆ లోపల మీకు టెన్ థర్టీ వరకే అక్కడికి రావాల్సి ఉంటుంది. ఆ లొకేషన్కి వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అవుతే నో ప్రాబ్లం. అలాగే మీకు నెక్స్ట్ ఇయర్ కూడా అలాగే జనవరిలో మీకు ఈ ఇంటర్వ్యూకి సంబంధించి వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఎప్పుడైతే ఇంటర్వ్యూ ఉంటాయో మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మీకు థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజున టెన్ థర్టీకి ఏఎం వరకు మన శంషాబాద్ ఆఫీస్కి రావాల్సి ఉంటుంది. శంషాబాద్లో ఈ ఉద్యోగ అవకాశానికి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. అక్కడ క్వాలిఫికేషన్ బట్టి అలాగే మీ స్కిల్ను బట్టి సెలక్షన్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, అందరూ సెలక్షన్ అవుతారు. కానీ కొంచెం లేటు లేట్ ఉంటుంది, వన్ వీక్ అటు ఇటు ఉంటుంది, కానీ కంపల్సరీ సెలక్షన్ అవుతారు. మినిమం క్వాలిఫికేషన్ ఉన్నది టెన్త్ క్లాసే కాబట్టి అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు మాత్రం థర్టీ బిలో వారికి మాత్రమే ఏజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు థర్టీ వన్ థర్టీ టూ అంటే నో ఎలిజిబుల్, అక్కడ తీసుకోరు. మీరు అక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ రిటర్న్ అవుతారు, కంపల్సరీ చెప్తున్నాను. మీరు వచ్చి హైదరాబాద్లో జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీ మేము శంషాబాద్లోనే స్టే చేస్తున్నామని అక్కడ ఇంటర్వ్యూలో చెప్పండి. శంషాబాద్లో మట్టికి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అక్కడ మేము స్టే చేస్తున్నాం, హాస్టల్లో ఉంటాం సార్, అక్కడనే ఉంటామని చెప్పేసి చెప్పండి. అక్కడ శంషాబాద్లో ఉన్న వారికే ప్రజెంట్ తీసుకుంటున్నారు కాబట్టి అక్కడ ప్రిఫరెన్స్ అనేది అక్కడే ఇస్తారు కాబట్టి అక్కడ ఉంటున్నామని చెప్పండి ఫ్రెండ్స్. కంపల్సరీ హాస్టల్లో ఉంటున్నాము లేదంటే రూమ్లో ఉంటున్నామని చెప్పండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు మీ సెలక్షన్ అయితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you, thank you so much.